శ్రీరామ్, భారత్ మాతాకి జై. పైత్య సిద్ధాంత భగవద్గీత అంటే అదే త్రైత సిద్ధాంత భగవద్గీత. నేను ముద్దుగా పైత్య సిద్ధాంత భగవద్గీత అని పిలుస్తాను. కృష్ణుడు దేవుడా భగవంతుడా? పైన ఎలా పెట్టి లోన ఎలా ఉండి బొక్కలోనే చూపిస్తాను. అలాగే హిందువుకి హిందూ అని రాశాడు ఈ జఫాగాడు, చూడండి లోన. దీనిని బట్టి రూపమున్నవాడు ఎవడో దేవుడు కాదు. ఈ లెక్క ప్రకారం రూపమున్నది కృష్ణుడు కూడా దేవుడుకు ఏమాత్రం కాడని గట్టిగా చెప్పవచ్చును. కృష్ణుడే కాదు, ఆకారమున్న రాముడు కానీ విష్ణువు కానీ శివుడు కానీ దేవుడు కారు. ఎవరు దేవుడు అని అడిగితే మేము మాత్రం విష్ణువుతో మొదలగున 33 కోట్ల దేవతలు ఎవరు దేవుడు కాదని చెప్పవచ్చుతున్నాము అని చెప్పారు. అంటే బయట దేవుడి బొమ్మ పెట్టి లోన ఎవడు కృష్ణుడు దేవుడు కాదని జప్పగాలు చెప్తుంటారు. చివరి పేజీ చూస్తే అంటే వీడికి ఈ పుస్తకానికి డబ్బులు ఇచ్చి కొట్టించిన దాతలు ఖుదా ఇస్లామిక్ స్పిరిచువల్ సొసైటీ, సువార్త క్రైస్తవ సంఘం. ముందు ప్రతి హిందువు తెలుసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.